హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ సూర్య. మీరు ఇప్పుడు ఈ చూస్తున్న వెంచర్ వచ్చేసి ముంబై హైవేలో మనకి కంకోల్ టోల్గేట్ వద్ద వాక్సన్ యూనివర్సిటీ పక్కనే ఉందండి. ఇది మొత్తం 60 ఏకర్స్ లేఅవుట్ సార్. ఇది ఈ లేఅవుట్ మొత్తం మనకి మూడు ఫేసెస్లో వస్తుందండి. ఫేజ్ 1 వచ్చి 15 ఏకర్స్, ఫేజ్ 2 వచ్చేసి 15 ఏకర్స్, ఫేజ్ 3 వచ్చేసి 30 ఏకర్స్ అండి. ఇది వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి మనకి 6 ఏకర్స్లో రిసార్ట్ వస్తుందండి. ఆల్రెడీ రెండు వీకెండ్ హోమ్స్ కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నాయండి. సైట్లో మనకి 28 వీకెండ్ హోమ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయండి. స్లాబ్స్ కూడా అవునవి. ఈ వెంచర్లో మనకి రోడ్స్ వచ్చేసి 60 feet road, 40 feet road, 33 feet roads ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్లో మనకి క్రికెట్ నెట్స్ కూడా ఉన్నాయండి. మనం లొకేషన్ డెవలప్మెంట్స్కి వస్తే ఇంకా మనకి ఈ వెంచర్కి దగ్గరలోనే కేవలం 1 కిలోమీటర్లోనే మనకి ఫుడ్ ప్రాసెసింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయిందండి. ఇక్కడ మనకి 10K employees రాబోతున్నారు. మనకి ఈ వెంచర్కి వెరీ నియర్ బై మనకి రాక్పూల్ company, green global company, Kohir railway station, మనకి మహీంద్రా మహీంద్రా వాక్సన్ యూనివర్సిటీ అండ్ near NIMZ కూడా ఉందండి. మనకి జస్ట్ అంటే ఒక 18 కేఎంలోనే నిమ్జ్ ఉండటం జరుగుతుంది. ఈ నిమ్జ్ అనేది మనకి నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అండి. ఇక్కడ మనకి 13,000 ఎకరాల్లో 5 ల్యాక్స్ ఎంప్లాయీస్ రాబోతున్నారండి. మరిన్ని వివరాలకు ఈ కింద నంబర్కి సంప్రదించండి. Thank you.